విశ్వాస్ టీవీకి స్వాగతం. మార్కాపురం జిల్లా బెస్తవారిపేట మండలం బీసీ కాలనీలో జరిగిన హత్య ఘటనలో హత్య చేసిన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మీడియా సమావేశంలో డీఎస్పీ నాగరాజు వెల్లడించిన వివరాల మేరకు తర్లుపాడు మండలానికి చెందిన జయంపు కృష్ణ, బెస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామానికి చెందిన చిన్న రంగయ్య బీసీ కాలనీలో 6 నెలలుగా కలిసి నివాసం ఉంటున్నారని, వీరికి నా అనేవాళ్లు ఎవరూ లేరని, వీరు గొర్రెల మాంసం విక్రయించుకుంటూ జీవనం సాగిస్తున్నారని డీఎస్పీ తెలిపారు. ఈ క్రమంలో చిన్న రంగయ్య సంపాదించుకొని వచ్చే డబ్బుతో ఇంటిలో బియ్యం సరుకులు తినడానికి తీసుకువచ్చేవాడు.
మొన్న 2వ తారీఖు ఉదయము ఇక్కడ బీసీ కాలనీలో ఒక ఇంట్లో ఒక వ్యక్తిని హత్య చేసినట్టుగా రిపోర్ట్ రావడం జరిగింది. సో ఆ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసిన తర్వాత నాకు తెలిసిన విషయాలు దర్యాప్తులో ఏంటంటే, అది నాగూర్ అనే ఒక అతని ఇల్లు అది. సో ఒక సంవత్సరం నుంచి చిన్నరంగయ్య అనే వ్యక్తి అక్కడ ఉంటూ ఈ గొర్రెలు, ఈ చిన్న చిన్న మేకలు ఇవన్నీ కోసుకుంటూ ఆ మాంసం అమ్ముకుంటూ బతుకుతుండేది. సో ఇతనికి కూడా భార్యలు కుటుంబం ఏమీ లేదు, ఒంటరిగా బతుకుతుండేది. తర్వాత 6 నెలల క్రితం జయంపు కృష్ణ అని ఇంకొక వ్యక్తి, అతను కూడా ఎవరు లేరు. సో అతను కూడా ఇతనితోటే స్నేహితుడయ్యాడు. సో ఇతని ఇంట్లో ఖాళీ ఉంది, నా ఇంట్లో ఉండమని చెప్పేసి ఇతని ఆహ్వానం మేరకు అతను కూడా ఆ ఇంట్లో ఉండడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి అక్కడ ఈ చిన్న చిన్న ఇదే ఈ కటిక వ్యాపారం చేసుకుంటూ దాని మీద వచ్చిన మిగిలిన డబ్బులతోటి జీవనం చేసుకుంటూ ఉన్నారు. 1వ తారీఖు రాత్రి సో వీళ్ళు ఇంట్లో ఉండేటప్పుడు ఈ చనిపోయిన వ్యక్తికి ఒక 4,000 రూపాయలు పెన్షన్ వచ్చింది. సో ఇంట్లో వాళ్ళే వండుకొని తింటుంటారు. ఈ సరుకులు తెమ్మని చెప్పేసి ఆ 4,000 రూపాయలు ఖర్చు పెట్టమని చెప్పేసి ఎవరైతే ఈ ముద్దాయి చిన్నరంగయ్య ఈ చనిపోయిన అతనికి కృష్ణాకి చెప్పడం జరిగింది. దానికి అతను ఒప్పుకోలేదు. నేను ఇవన్నీ సరుకులు వీటన్నిటికి కూడా తేను అని అంటే ఒక మాట మాట పెరిగి, సో నేను సంపాదించే దాంట్లో నాతో పాటు నువ్వు తింటున్నావు కదా, ఇప్పుడు నీకు వచ్చిన పెన్షన్ డబ్బులు లో సరుకులు తెమ్మంటే నువ్వు నా మాట వింటం లేదని కొంచెం ఘర్షణ పడటం జరిగింది. సో ఆ గొడవలో ఇతను పడుకున్న తర్వాత, చనిపోయిన వ్యక్తి బయట పడుకున్న తర్వాత ఆ క్షణికావేశంలో ఏదైతే ఇప్పుడు వీళ్ళు మాంసం కొట్టే మొద్దు కత్తి ఉంటుంది, ఆ కత్తి తీసుకుని పడుకొని నిద్రపోయే వ్యక్తి మీద ఒకసారిగా దాడి చేయడం జరిగింది. దాడి చేసి అతన్ని ఒక 3 సార్లు హ్యాక్ చేశాడు. హ్యాక్ చేసినప్పుడు సో అతను చనిపోయాడు. ఆ తర్వాత ఇతనికి కొంచెం భయం వేసి ఆ ముందు నెట్టేసేసి తలుపులు వేసేసి ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. పొద్దున్నే నిద్రలేసి చుట్టుపక్కల వాళ్ళు ఇతను మామూలుగా పొద్దున్నే ఎవరు లేలేదే అని చెప్పేసి అనుమానం వచ్చి ఆ తలుపుని పుష్ చేస్తే సో ఈ కృష్ణ శవం మంచం మీదనే రక్తస్రావంతో చనిపోయినాడు ఇంజరీస్తో. సో ఈ కేసు దర్యాప్తు చేసి మా ఈ చనిపోయిన అతను కూడా యానాది క్యాస్ట్, చంపిన అతను కూడా రజక, అతని నేటివ్ మోక్షగుండం. సో అందువల్ల ఇది SC/ST case మరియు హత్య కింద కేసు నమోదు చేసి దీని మీద మా ప్రీతమ ఎస్పీ గారు సీరియస్గా స్పందించి దాన్ని డిటెక్ట్ చేయమని చెప్పేసిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు సో ఆ కేసు కంప్లీట్గా దర్యాప్తు చేసి ముద్దాయిని ఈరోజు అరెస్ట్ చేసి కస్టడీలో తీసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.